ముకుంద చిత్రంలో చిత్ర గారు పాడినటువంటి పాట ఒకటి అద్భుతంగా ఉంటుంది. కోర్స్ దాని సాహిత్యం సిరివెన్నెల గారు, మిక్కీ జే మేయర్ సంగీతాన్ని అందించారు. గోపికమ్మ చాలునులేమ్మా నీ నిదరా, గోపికమ్మ నిను విడని మా మంచు తెరా, విరిసిన పూమాలగా వెన్నుని ఎదవాలగా తలపును లేపాలిగా బాలా, పరదాలే తీయగా పరుపే దిగనీయక పవలించే ఇంతగా మేలా, కడవల్లో కవ్వాలు సడిచేస్తున్న వినక గడపల్లో కిరణాలు లేలెమ్మన్న కదలక కలికి ఈ కునుకేల తెల్లవార వచ్చెనమ్మ గోపికమ్మ చాలునులేమ్మా నీ నిదరా, గోపికమ్మ నిను విడని మా మంచు తెరా. నీ కలలన్నీ కల్లలై రాతిరిలో కరగవని నువ్వు నమ్మేలా ఎదురుగా నిలిచే నీ కన్యామణి, నీకోసమని గగనమే భూమిపైకి దిగి వచ్చెనని ఆ రూపాన్ని చూపుతో అల్లుకుపో సౌదామిని, జంకేలా జాగేలా సంకోచాల జవ్వని, బింకాలు బిడియాలు ఆ నల్ల నయ్య చేత చిక్కి పిల్లన గ్రోవై ప్రియమారా నవరాగాలే పాడని అంటూ ఈ చిరుగాలి నిన్ను మేలు కొలుపు సంబరాన గోపికమ్మ చాలునులేమ్మా నీ నిదరా, గోపికమ్మ నిన్ను విడని మా మనసు తెరా. ఆ ఏడే అల్లరి వనమానీదను వీడే మనసున దయమాలి, నందకుమారుడు మురళీలోలుడు నా గోపాలుడు ఏడే లీలా కృష్ణ కొలనిలో కమలములా కన్నెమది తనలో తృష్ణ తేనెలా విందిస్తానంటున్నది. అల్లరి కన్నా దోచుకో కమ్మని ఆశల వెన్న అది. అందరికన్నా ముందుగా తన వైపే రమ్మన్నది. విన్నావా చిన్నారి, ఏమందో ప్రతి గోపిక? చూస్తూనే చేజారి ఈ మంచి వేళ మించనీక. త్వరపడవమ్మా సుకుమారి, ఏమాత్రం ఏమారక. వదిలావో వయ్యారి బృందావిహారి దొరకడమ్మ. గోపికమ్మ చాలును లేమ్మా నీ నిదర. గోపికమ్మ నిన్ను విడలేమా మంచు తెర. గోపికమ్మ చాలును లేమా నీ నిదర. గోపికమ్మ నిన్ను విడని మా మంచు తెర. మొదట గ్రామ్ఫోన్ రికార్డులు, ఆ తర్వాత రేడియోలు, ఇప్పుడు టీవీలు. ఆధునిక ప్రపంచంలో ప్రతి ఒక్కరూ మోసుకు తిరిగే ప్రపంచ దిక్సూచి, సవ్యసాచి, దృశ్య శ్రవణ యంత్రం అదేనండి స్మార్ట్ ఫోన్. అందరినీ సంగీతానికి దగ్గర చేశాయి. అమ్మ జోలపాటతో గానం జీర్ణించుకున్న మనం జన్మతః శ్రావ్యమైన సంగీత ప్రియులమైన మనను అమరగానం సాహిత్య సంగీతాలను చాలా దగ్గర చేశాయి. ప్రతి ఒక్కరూ ఏదో ఒక సందర్భంలో కూని రాగాలు తీసిన వాళ్ళే, బాత్రూంలో పాటలు పాడిన వాళ్ళే. ఏదైనా ఒక పాట వినక ముందు ఆ గీతం ఆలాపించిన తీరు, దానికి కూర్చిన సంగీతం గురించి ఆలోచించేటువంటి అవకాశం ఉండదు. అభిరుచి, ఆసక్తి మేరకు సినీ గీత సాహిత్యం మనకు ఆ పాట వినాలనే కోరికను ఇనుమడింపజేస్తుంది.
ఒక పాటలోని పదాలు, పదబంధాలు, ఉపమాన ఉపమేయాలు, యతిప్రాసలు, ప్రకృతి వెలుగులు, దోబూచులాటలు, మనం చిన్నతనంలో పెరిగిన వాతావరణం, మన చుట్టూ వినిపించే గీత సంగీత గాన విపంచి పలికించిన మధుర స్వరాలను విని మనకు మనమే తెలియకుండా ఆకర్షితులమవుతాం. ఈ సందర్భంగా నా స్వానుభవాన్ని మీ ముందుంచుతాను. ఇటీవల ఎక్కువ సినిమాలను మనం టీవీలో చూస్తున్నాం. థియేటర్లలో బ్లాక్ బస్టర్ సినిమాలు చూడడానికి ఇష్టపడతాం, ఒక స్టేజ్ దాటిన తర్వాత అఫ్ కోర్స్. ఎప్పుడూ వినని ఒక పాటను ఎంపిక చేసుకునే ముందు ఆ పాట లిరిక్స్ను పరిశీలిస్తాం. పాటలో శ్రావ్యత, వైవిధ్యం గమనిస్తాం. సంగీత ప్రభను చూస్తాం. యాదృచ్ఛికమా లేక మనస్సుకు దగ్గరైన విషయమా తెలియదు కానీ ఫైనల్ సెలక్షన్లో చివరికి నచ్చిన పాటను హమ్ చేస్తాం, పాడడానికి ప్రయత్నం చేస్తాం. చాలాసార్లు నా విషయంలో తీరా చూస్తే నేను ఎంపిక చేసుకున్న పాటలన్నీ గీత రచయిత సిరివెన్నెల సీతారామశాస్త్రి గారివే అవుతున్నాయి. శాస్త్రీయ దృక్పథంలో ఆలోచించే నేను అనుభవాన్ని చాలా ఆశ్చర్యకరంగా తీసుకుంటాను. ఈ అనుభవాన్ని చాలాసార్లు ఇదే విధంగా జరిగింది. దీన్నే బహుశా సాహిత్యానుబంధం అంటారేమో. సిరివెన్నెల సాహిత్యం అమృతతుల్యం, రాగరంజితం. అక్షరాలకు ప్రాణం పోసి బంధించి మనతో అనుబంధం ఏర్పరుస్తారాయన. Great poet. కవితా వస్తువు పరిపూర్ణమై గాయకుని గొంతును మృదు మధురం చేస్తుంది. One can never compare any poet to Sirivennela. I believe undoubtedly he is unique. ఆయన అద్భుత సాహిత్య ప్రస్థానం పూర్తి కాకముందే ఆ సరస్వతీ పుత్రుని మహాభినిష్క్రమణం అత్యంత బాధాకరం. సాహితీ ప్రియులకు సిరివెన్నెల ఆల్వేస్ అమర్ రహే. ముకుంద సినిమాలో గోపికమ్మ పాట చాలామందికి నచ్చింది. చిత్రగారు అద్భుతంగా పాడారు.
మికీ మేయర్ సంగీతం అందించారు. ఆదిత్యుని లేత కిరణాలు తగులుతున్న వేళ పల్లెసీమ అందాలు, మనుషులలో వచ్చేటువంటి కదలికలు, వారి కార్యకలాపాలు, వెల్లివిరిసిన చైతన్యం అందంగా చిత్రీకరించబడింది ఈ పాటలో. గోపికమ్మ నిదుర వీడకుండా పవలిస్తున్న వేళ ఎంతోమంది గోపికలు వెన్నుని ప్రేమానుగ్రహానికి పరితపిస్తున్నటువంటి వేళ ఈ పాటకు కవితా వస్తువుగా తీసుకొని సిరివెన్నెల ఈ అద్భుత గీతాన్ని రూపొందించారు. సంగీతం, సాహిత్యం, గానం అద్భుతంగా మిళితమైనటువంటి ఈ పాట మనం ఒకసారి విందాం. గ్రామసీమల అందాలు సుందరంగా, అత్యంత మధురంగా చూపిస్తూ చేసిన వర్ణన అపురూపం. ఈ పాట ఇప్పుడే విన్నాం కదా. Please correlate my comment on this great song. సంగీత సాహిత్య ప్రపంచంలో అద్భుతమైన గానంలో ఓలలాడే మనకు కొంత ఊరట అద్భుత సాహిత్యం ద్వారానే. Thank you.